మహాకుంభమేళాకు వెళుతూ తిరిగి వస్తూ జరిగిన వేర్వేరు ప్రమాదాల్లో ఇవాళ పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు చోట్ల ఈ ప్రమాదాలు జరగా అన్నింటిలోనూ కార్లు ఆగి ఉన్న లారీలను ఢీకొట్టాయి. కార్ల డ్రైవర్ల నిద్రమత్తు కారణంగా ప్రమాదాలు చోటు చేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు వెళుతూ తిరిగి వచ్చే క్రమంలో ఇవాళ మూడు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. కుంభమేళాకు వెళ్లే క్రమంలో వారణాసిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. పదకొండు మందితో వెళుతున్న జీప్ మీర్జా మురాద్ సమీపంలో రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీని బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతులు, క్షతగాత్రులంతా కర్ణాటకకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులతో బీహార్లోని పుర్నియాకు వెళుతున్న కారు ఘాజీపూర్ సమీపంలో ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందారు. ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనలో చనిపోయిన వారిలో పూర్నియా ఎంపీ పప్పు యాదవ్ మరదలు సోనీ యాదవ్ కూడా ఉన్నారు. డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం కూడా జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. కుంభమేళాకు వెళ్లి వస్తున్న కారు ప్రమాదానికి గురై ఆరుగురు ప్రాణాలు కోల్పోయిన మరో ఘటన బీహార్లో జరిగింది. ప్రయాగ్రాజ్ నుంచి వస్తున్న కారు ఆరా వద్ద ట్రక్కును ఢీకొట్టింది. కారు డ్రైవర్ నిద్రమత్తు కారణంగా దుల్హిన్గంజ్ మార్కెట్ సమీపంలోని పెట్రోల్ బంకు వద్ద ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టినట్లు పోలీసులు చెప్పారు. ఆరా మొహానియా జాతీయ రహదారిపై ఈ ఘటన జరిగినట్లు వివరించారు. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు మృతి చెందినట్లు వెల్లడించారు.